ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా కుదిపేస్తోంది. నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఘటన రాజకీయ రంగు పులుముకోవడంతో సీఎం మమతా పోలీసులకు అల్టిమేటం ఇచ్చారు. వచ్చే ఆదివారంలోగా కేసును పరిష్కరించలేకపోతే సీబీఐకి అప్పగిస్తామని డెడ్లైన్ పెట్టారు.
కోల్కతాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఈ కేసులో సంచలన విషయాలను పోలీసులు వెల్లడించారు. నిందితుడు అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన తరువాత తాను ఉండే ప్రాంతానికి తిరిగొచ్చి హాయిగా నిద్రపోయినట్టు తెలిపారు. ఆ తరువాత ఉదయం సాక్ష్యాలను చెరిపివేయడానికి తన దుస్తులపై ఉన్న రక్తపు మరకలను తుడిచిపెట్టేందుకు ఉతుక్కున్నాడని చెప్పారు. అయితే అతడి బూట్లపై ఉన్న బ్లడ్ స్టెయిన్స్ ఆధారంగా నిందితుణ్ణి గుర్తించినట్టు తెలిపారు. నిందితుడు సంజయ్ రాయ్ దర్యాప్తు సమయంలో ఎటువంటి పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయకపోగా ఉరి తీయాలనుకుంటే తీసుకోవాలంటూ ఎదురు చెప్పినట్టు పోలీసులు వెల్లడించారు. అతడి ఫోన్ నిండా అశ్లీల వీడియోలు ఉన్నట్టు తెలుస్తోంది. అతడికి ఇప్పటికే 4 పెళ్లిళ్లు జరిగినట్టు సమాచారం. నిందితుడు సంజయ్ను అరెస్టు చేసిన తరువాత అతను నివాసముంటున్న ప్రాంతంలో పోలీసులు ఆరా తీశారు. నిందితుడికి 4 పెళ్లిళ్లయ్యాయని, సైకో చేష్టల కారణంగా ముగ్గురు భార్యలు విడిచిపెట్టగా నాలుగో భార్య గతేడాది క్యాన్సర్తో చనిపోయిందని తెలిసింది. ఘటన అనంతరం సిటీ పోలీస్ కమిషనర్ మెడికల్ కళాశాలను రెండవ రోజు పరిశీలించారు. నిరసనకు దిగిన వైద్యులతో సమావేశమయ్యారు. విచారణ పారదర్శకంగా జరుగుతోందని, ఈ కేసులో ఎలాంటి వదంతులను వ్యాపింపజేయవద్దని కోరారు. దర్యాప్తు పారదర్శకంగా సాగుతోందని, ఎలాంటి విషయాలను దాచటం లేదని తెలిపారు. జూనియర్ వైద్యులు మాత్రం తమ డిమాండ్లు పూర్తిగా నెరవేరే వరకు నిరసనను కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. మరోవైపు ఈ ఘటనను పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సీరియస్గా తీసుకున్నారు. ఆర్జీకార్ మెడికల్ కాలేజీ సూపరింటెండెంట్ని పదవి నుంచి తొలగిస్తూ ఉత్తర్వులిచ్చారు. అతని స్థానంలో ఆసుపత్రి డీన్ బుల్బుల్ ముఖోపాధ్యాయను నియమించారు. ఈ క్రమంలోనే పోలీసులకు సీఎం మమతా అల్టిమేటం ఇచ్చారు. ఈ కేసును వారం రోజుల్లో తేల్చేయకుంటే సీబీఐకి అప్పగిస్తామని అన్నారు. బీజేపీ నుంచి విమర్శలు వస్తున్న టైంలో దీదీ ఈ డెడ్ లైన్ విధించారు.